జీతాల కంటే అప్పులకే ఎక్కువ ఖర్చు. గత ప్రభుత్వం తీసుకున్న బడ్జెట్ ఇతర రుణాల వల్లే ఇప్పుడు పెనుభారం. కేంద్రం సహకరించి వడ్డీ రేట్లు తగ్గించండి. ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధిక వడ్డీకి వడ్డీ బడ్జెట్ ఇతర రుణాలు తీసుకున్న కారణంగా తమ ప్రభుత్వంపై ఆర్థిక భారం పడిందని ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అన్నారు. నాటి బీఆర్ఎస్ సర్కార్ నిర్లక్ష్యం వల్లనే ఈరోజు జీతాల కంటే అప్పులు వడ్డీలకే ప్రతి నెల ఎక్కువ డబ్బులు చెల్లిస్తున్నామని వాపోయారు. సో మాకు రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు చెల్లించడానికి పెద్ద ప్రాబ్లం అయితే లేదని, కేవలం ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కట్టడమే కష్టమైపోతుందని చెప్పేసి ఈయన అంటున్నారు. అందువల్ల ఈ కారణం చేతనే జీతాల కంటే వాళ్ళు చేసిన అప్పులకే ఎక్కువ డబ్బులు కడుతున్నామని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విషయంలో కేంద్ర సహకారం లేకపోతే తాము జీతాల కంటే అప్పులకి ఎక్కువ కట్టాల్సి వస్తుంది కాబట్టి మా వల్ల అయితే కాదని, తర్వాత చూసుకుంటే ఉద్యోగులకు పెన్షన్లకు జీతాలు కూడా చెల్లించే పరిస్థితి అయితే ఉండదని చెప్పేసి వీరైతే అడుగుతూ ఉంటారు అన్నమాట. కేంద్ర ప్రభుత్వాన్ని సాయం అయితే అడుగుతున్నారు. సో జీతాలు చెల్లించే పరిస్థితి అయితే ఉండట్లేదని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. తెలంగాణలో ప్రజెంట్ జీతాలకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట ఇది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.